ప్రచారం కోసం తెగ తాపత్రయ పడుతున్నారు. వైయస్ జగన్ పై తెలుగు శక్తి అధ్యక్షుడు బి.వి.రామ్ విమర్శ. ఎక్కువ మంది బాధితులు ఉన్న మెడికవర్ ఆస్పత్రికి వెళ్లేందుకు జగన్కు తీరిక లేదు. కానీ కోడిగుడ్ల శాఖ మాజీ మంత్రి ఇంటికి వెళ్లి ఫ్యామిలీ ఫోటోలు, సెల్ఫీలతో జగన్ పైశాచిక ఆనందం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇరవై నాలుగు గంటల్లో పూర్తి స్థాయిలో స్పందించారు. అయినా పులివెందుల ఎమ్మెల్యే సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఏదో సాధించేయాలని ఇంకేదో చేస్తున్నారు. మెడికవర్ ఆసుపత్రిలో బాధితులను పరామర్శించిన తెలుగు శక్తి అధ్యక్షుడు బి.వి.రామ్ విశాఖ వచ్చి కూడా తమను జగన్ పరామర్శించకపోవటం పట్ల బాధితుల ఆక్షేపణ. అధికారంలో ఉన్నప్పుడు ఒక్కసారి కూడా మీడియా ముందుకు రాని వైయస్ జగన్మోహన్ రెడ్డి అధికారం పోయిన తర్వాత ప్రచారం కోసం తెగ తాపత్రయపడుతున్నారని తెలుగు శక్తి అధ్యక్షుడు బి.వి.రామ్ అన్నారు.
ఏదైతే మన ఎసెన్షియా లైఫ్ సైన్సెస్లో జరిగిన ఇన్సిడెంట్ చాలా బాధాకరం. మరి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా బాధితులను ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఒకే సంకల్పంతో ఉన్నారు. డెఫినెట్గా ఇక్కడ ఏడుగురు ఎవరైతే అడ్మిట్ అయ్యారో విక్టిమ్స్ వాళ్ళందరికీ కూడా నేను యాభై లక్షలు పంపడం జరిగింది. ఇప్పుడే చూపించారు, ఆ యాభై లక్షలు ఇచ్చినట్టు హోమ్ మినిస్టర్ గారు వాళ్ళ అకౌంట్ కూడా చేరిపోయినాయి. అతను మేము కోరుతుంది ఒకటే, రాష్ట్ర ప్రభుత్వం అంకిత ప్రభుత్వం ఉన్నారు తప్ప దీంట్లో ఎటువంటి దురుద్దేశం లేదు. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అచ్యుతాపురం ఇన్సిడెంట్కి వెళ్ళి అక్కడ లేనిపోయిన తప్పుడు ఆరోపణలు చేశారు. కనీసం ఇక్కడ ఉన్న బాధితులు కూడా పరామర్శకు రాలేదు. ఆ కుటుంబాలు కూడా అదే ఆవేదన చెందారు. మరి ఈవేళ కేవలం అక్కడ వెళ్ళి మాజీ మంత్రి అమర్నాథ్ ఇంటికి వెళ్ళి ఫోటోలు దిగారు తప్ప ఇక్కడ బాధితులు ఎవరైతే ఏడుగురు ఉన్నారో కనీసం ఆ కుటుంబ సభ్యులు పరామర్శ కూడా మాజీ ముఖ్యమంత్రి రాలేదు. ఇది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఒకటే చెప్పే చంద్రబాబు గారు, పేషెంట్లు నయమయ్యే వరకు వారికి మెరుగైన వైద్యం అందించి డిశ్చార్జ్ చేయమన్నారు తప్ప ఎటువంటిది నిర్లక్ష్యం చేయొద్దని చెప్పి ఆదేశం చేశారు. సో డెఫినెట్ గా పేషెంట్లు పూర్వం ఎలాగైతే ఉన్నారో అదే స్థితిలో డిశ్చార్జ్ అవుతారు తప్ప ఇంకోటి కాదు మనం చేస్తున్నాం. కానీ ఇప్పటికైనా సరే వైసీపీ నాయకులు అనవసరంగా తప్పుడు ఆరోపణలు చేయమాకండి. చేసి ప్రభుత్వాన్ని సాయం చేసి ప్రభుత్వాన్ని ఆదరించడం తప్ప మీకు చేత కాకపోతే మాత్రం విమర్శలు మాత్రం మానుకోమని చెప్పి తెలుగు హెచ్చరిస్తుంది. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి నీ పద్ధతి మార్చుకో. ఐదేళ్ళు ఎప్పుడు రాలేదు. ఈ రోజు ప్రతిదాన్ని రాజకీయం చేస్తున్నాం. ఇది రాజకీయం చేసే సంఘటన కాదు. బాధతో అందరూ ఉంటుంటే ప్రతి విషయాన్ని రాజకీయం చేస్తారు. దయచేసి మానుకోమని చెప్పి తెలుగు శక్తి జగన్మోహన్ రెడ్డి హెచ్చరిస్తుంది.